Hello friends, welcome to Vanshika Harivillu. ఈరోజు మనం వచ్చేసి సగ్గుబియ్యం కిచిడి చేసుకుంటున్నాము. ముందుగా ఇక్కడ నేను వచ్చేసి ఒక గ్లాస్ నర సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను. సగ్గుబియ్యాన్ని ఒక 4 సార్లు కడుక్కొని మంచిగా శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలి. అందులోనే ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. 4-5 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. అవి నానినాయా లేదా అనేసి మనం ఒకసారి దాన్ని మెదిపి చూస్తే తెలుస్తుంది. కొన్ని కొన్ని నానకుండా చేసుకుంటే అవి బాగుండవి. మంచిగా నానిన తర్వాతనే చేసుకోవాలి. రాత్రి నానబెట్టుకొని పొద్దున్ననైనా చేసుకోవచ్చు. దీనికి ముందుగా ప్రాసెస్ ఏంటంటే ఒక కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలోనే ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడైన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కొంచెం వేగగానే అందులోకి ఒక 4 పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకొని మంచిగా వేగేంత వరకు వేయించుకున్న తర్వాత అందులోకి కొంచెం చిన్న సైజు మీడియం సైజు ఆనియన్ కూడా వేసి, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకోవాలి. అందులోనే చిన్న ఆలుగడ్డను కూడా తీసుకొని అది పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న పెట్టుకొని అది కూడా వేసేసుకొని కొంచెం వేగిన తర్వాత అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఆ కరివేపాకు వేసుకున్న తర్వాత కొంచెం వేగిన తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇందులోనే అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా బాగా కలుపుకోవాలి. కొంచెం మగ్గేంత వరకే ఉంచి అందులోకి ముందుగా నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని కూడా వేసేసుకోవాలి.
సగ్గుబియ్యాన్ని వేసి కలపకుండా అలానే ఉంచి ముందుగా వేయించుకున్న పల్లీలను కూడా పొట్టు తీసి కొంచెం ఒక్కసారి గ్రైండ్ పట్టుకోవాలి. ఒక్క పల్స్ తిప్పుకొని పెట్టుకున్న.
పల్లి పొడి వేసిన తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. మంచిగా బాగా కలుపుకోవాలి. అవి మొత్తం వైట్గా ఉండకుండా కొంచెం కలర్ చేంజ్ అయ్యేది మనకు తెలుస్తుంది. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి, గడ్డలు కట్టకుండా చూసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్కి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సగ్గుబియ్యం కిచిడి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి కింద కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Vanshika Harivillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.